నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
భాద్రపద మాసంలో చాలా అద్భుతమైనటువంటి రోజులు ఖచ్చితంగా వస్తుంటాయి. ఒక పక్షం రోజుల పాటు కూడా మహాళయ పక్షాలు చక్కగా పదిహేను రోజులు కూడా చాలా పితృదేవతల్ని ఆరాధించుకునేటటువంటి విధంగా. అలాగే నవరాత్రులు, గణపతి నవరాత్రులు మనకు తెలిసిందే. ఈ నవరాత్రుల్లో శుక్లపక్ష పంచమికి చాలా చాలా వైశిష్ట్యం ఉందని చెప్పుకోవచ్చు.
అవును.
ఎందుకంటే ఋషి పంచమిగా జరుపుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజు. సప్త ఋషుల్ని కూడా ఖచ్చితంగా మనం స్మరించుకుని తీరాలి. ఎందుకంటే వారి ఎవరైనా వాళ్ళ పరంపర నుంచి వస్తున్నటువంటి వాళ్ళమే కాబట్టి కృతజ్ఞతను అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అయినా ఒక్కసారైనా వాళ్ళకి కృతజ్ఞతని ఆవిష్కరించాలి.
అవునవును. తప్పకుండా.
అయితే నేను యాజ్ అస్ట్రాలజర్ మీతో మాట్లాడాలనుకుంటున్నాను.
హ్మ్.
ఋషి పంచమి వైశిష్ట్యం ఏమిటి, ఏం చేసుకోవచ్చు అందరికీ తెలిసిందే. కానీ యాజ్ అన్ అస్ట్రాలజర్ చెప్పండి, రజస్వల ఏ ఏ ఆడపిల్ల అయినా రజస్వల అయినటువంటి ముహూర్తం చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. ఆ నక్షత్రం, ఆ సమయం, ఆ దుస్తులు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి అని విన్నాం. మీరు ఎలా కన్సిడర్ చేస్తారు? ఏ నక్షత్రంలో అవ్వటం అనేది చాలా శుభప్రదంగా చూడొచ్చు, అలాగే దుస్తులు కానీ ఇత్యాది విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా నాన్న. ఏదైనా సరే మన మూలాలు ఏవైతే ఉన్నాయో మనం ఎప్పుడూ మర్చిపోకుండా దాన్ని గుర్తుపెట్టుకొని కృతజ్ఞతా భావంతో ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం. అయితే ఈ రజస్వల పూర్వ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో మనకి చాలా విశేషం నక్షత్రాలు. అయితే ఇప్పుడు మనం నక్షత్రాల గురించి చెప్పాము అంటే, అయ్యో! మా అమ్మాయి ఆ నక్షత్రం అవ్వలేదని వీళ్ళు బెంగ దిగులు పెట్టుకుంటారు. అందుకని ఏంటంటే వాళ్ళ జాతకాన్ని పరిశీలిస్తే పూర్వము ఇంట్లో శిశువు జన్మించగానే ఆ శిశువు జ జన్మకుండలు వేసేవారు కాదు.
కరెక్ట్.
శిశువు పడిన నక్షత్రానికి ఏ దోషం ఉందో చూసేవాళ్ళు. ఒకవేళ తల్లి నక్షత్రమా, తండ్రి నక్షత్రం గాని, అన్నదమ్ముల నక్షత్రం గాని, అక్కచెల్లెల నక్షత్రం గాని అయితే దానికి దోష నివారణ పూజ కాస్త చే- శాంతి పూజ చేసేవాళ్ళు.
అంతే.
ఒకవేళ పేగు మెడలో వేసుకుని పుట్టిన, ముందు కాళ్ళు వచ్చినా ఇవన్నీ కూడా కాస్త దోషాలుగా తీసుకుని దానికి కాస్త పరిహారం శాంతి విధానాలు చేసేవాళ్ళు.
శాంతి విధానాలు చేయించేవారు.
అంతకు మించి జాతకాన్ని పూర్తిగా వేసేవాళ్ళు కాదు. ఎప్పుడైతే ఈ ఈ అమ్మాయి పెద్ద మనిషి అవుతుందో ఆ ఆ టైము, ఆ నక్షత్రము, అది జన్మకుండలి, అక్కడ అక్కడ జన్మకుండలి వేసేవాళ్ళు. అంటే తను మళ్ళీ పుట్టడం అనేది అక్కడి నుంచి స్టార్ట్. అక్కడ వేస్తే ఆ జా అంటే ఆ టైంలో మనం చెక్ చేసుకొని ఆ టైం రాసి పెట్టుకుని నోట్ చేసి పెట్టుకొని దాన్ని మనం జాతక కుండలి మన చక్రం వేయించుకుంటే పర్ఫెక్ట్గా ఈ అమ్మాయి లైఫ్లో ఏం సాధిస్తుంది అంటే తెలుస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది.
ఏం సాధిస్తుంది అనేది ఎనాలిసిస్ వస్తుందా?
పుట్టగానే నక్షత్రం డేట్ ఆఫ్ బర్త్ టైం ఆఫ్ బర్త్తో కాకుండా రజస్వలు అయినప్పుడు మాత్రం ఆ టైం నోట్ చేసి పెట్టుకోండి. ఆ టైంలో జాతక చక్రం మనం వేయించుకుంటే కనుక అయిపోతే బ్రహ్మాండంగా తన జాతకంలో ఏవైతే యోగాలు ఉన్నాయి అవన్నీ తెలుస్తాయి. చాలామంది చిన్నప్పుడు మా అమ్మాయి చాలా అదృష్టవంతురాలు చెప్పారండి, మరి ఎందుకు మా అమ్మాయి జీవితం ఇలా ఉంది అని, బాగా పెళ్ళి అయిన తర్వాత ఇలా అయిపోయింది మా అమ్మాయి, పెళ్లిగా పెళ్ళి అయిన పిల్లలు పుట్టిన తర్వాత హస్బెండ్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు కానీ, పిల్లలు పుట్టలేదని కానీ, ఇవన్నీ ఎందుకు అంటే తను అప్పుడు అయినప్పుడు నక్షత్రం ఏంటో చూసుకోలేదు. ఆ టైము, ఆ లగ్నం చూడలేదు వీళ్ళు. దాన్ని చూడాలి కంపల్సరీగా.
చూడాలి, ఎందుకంటే పెద్దలు చెప్పినటువంటి విషయాల్ని తృణీకరించడానికి ఎంతో సమయం పట్టదు, అజ్ఞానం ఉంటే సరిపోతుంది.
హ్మ్.
కానీ పెద్దలు పెట్టారు అని అంటే దానికి చాలా చాలా రోల్ని ప్లే చేస్తుంది కాబట్టే పెట్టారు. ఫ్యాషన్ ఏంటి, రజస్వల అయినట్టు చెప్తామా, రజస్వల అయిన దాని గురించి పెద్ద అనౌన్స్ చేస్తామా, ఫంక్షన్ చేస్తామంటే దిష్టి పోతుంది, కీడు పోతుంది. ఎందుకు ఇట్లాంటి లేనిపోని మాటలు మాట్లాడతారో అర్థం కానటువంటి విషయం.
అవును.
అంటే ఫంక్షన్ చేస్తే కూడా దాన్ని వక్రీకరించి మాట్లాడటం.
అవును.
ఒక ఆడపిల్ల పెద్ద మనిషి అయిందంటే అదేమన్నా చిన్న విషయమా?
ఎందుకంటే ఇది ఖచ్చితంగా చేసి తీరాలి నాన్న.
చేసి తీరాలి. ఎందుకు చేయాలో కూడా చెప్పండి మరి.
తప్పకుండా. ఎందుకంటే ఇది బంతి భోజనం అంటారు. ఐదు ఆరు ముత్తైదులను చుట్టూ కూర్చోబెట్టి అట్లు వేసి అట్లు పంచిపెడతారు.
అట్లు పంచి పెడతారు కదా,
అమ్మాయితో వాయనం ఇప్పించి అమ్మాయితో కలిసి భోజనం చేస్తారు. అట్లు తింటారు. ఎందుకంటే ఏ ముత్తైదు చేయి చలవతో ఆ అమ్మాయి మళ్ళీ సౌభాగ్యవతిగా, తర్వాత మా గుణవంతురాలుగా ఉండగలుగుతుంది.
భర్త ప్రేమని పొందుతూ
ప్రేమ పొందగలిగిన సుమంగళిగా ఉండడానికి అన్ని విధాల, అంటే ఒక ఈ అమ్మాయి ఆ ఇంటికి వెళ్ళగానే లక్ష్మి అనుగ్రహం వచ్చినట్టే అన్నట్టుగా ఉండాలంటే ఏదో ఒక ముత్తైదు చేయ చలవ చేయి ఉంటుంది.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అవును,
ఆ చేయితో అక్షింతలు వేయాలి. అందుకే ఖచ్చితంగా తెలిసిన పెద్దమ్మలు, అత్తయ్యలు, ఎక్కువ బంధువులే కూర్చుంటారు ఈ బంతి భోజనంలో. ఇంకా తెలియకుండా అప్పటికప్పుడు ఎవరన్నా వచ్చారు అంటే అది అమ్మవారు వచ్చినట్టే మనకి.
బాబా
తెలియకుండా అదే ఇలా వచ్చాను అనుకోకుండా వచ్చాను అన్న వాళ్ళు ఎవరైనా సరే కూర్చోబెట్టాలి, బంతిలో కూర్చోబెట్టాల్సి. ఇది బంతి భోజనం అంటారు. సో బంతి అట్లు తింటారు, చెయ్యాలి.
అందుకే ఇవన్నీ చెయ్యాలి.
ఇదంతా వేడుక.
ఇవన్నీ వదిలేసాము. డివోర్స్ అయిపోయిందండి, లేకపోతే ఇంకొకటి ఏదో అవాంతరం వచ్చిందండి, సుఖంగా లేదండి అని అంటే నువ్వు వదిలేసావు. మరి పెద్దలు చెప్పింది నువ్వు చేయలేదు,
చేయలేదు, చెయ్యాలి కంపల్సరీ.
యా
ఇవన్నీ ఒకటి నక్షత్రం ప్రకారం అయినప్పుడు ఏదైనా సరే మన కార్యక్రమం అయినప్పుడు అన్నశాంతి జరగాలి.
యా
ఈ అన్నశాంతి జరిగితే దానికి ఉన్న పీడ, కీ కీడు ఏది ఉంటే అది మొత్తం బయటపడిపోతుంది.
తొలగిపోతాయి. బ్యూటిఫుల్.
అందుకని ఖచ్చితంగా అన్నశాంతి అవ్వాలి కనుక అందరినీ పిలిచి ఊరందరినీ పిలిచి పెట్టేవాళ్ళు భోజనాలు.
అసలు ఏది శుభ నక్షత్రాల్లో అయితే, ఏవి శుభ నక్ష అశుభంలో మనం ప్రస్తావించొద్దు, మీరు అన్నట్టుగా బాధ అనిపిస్తుంది అయ్యో ఈ నక్షత్రం. కానీ శుభ నక్షత్రాలు ఏవి కన్సిడర్ చేస్తారు మీరు రజస్వలకి?
చాలా నక్షత్రాలు ఉన్నాయి, అందులో కొన్ని నక్షత్రాలు చెప్పుకుందాం.
కొన్ని చెప్పండి.
అశ్విని నక్షత్రం మంచిది, శుభ నక్షత్రమే.
శుభ నక్షత్రం కేతు నక్షత్రం శుభ నక్షత్రం.
అంటే అశ్విని నక్షత్రం మంచిది.
బా బా
కేతు నక్షత్రాల్లో అశ్విని కొంచెం మంచిది. ఉత్తరాషాఢ మంచి నక్షత్రమే. తర్వాత పూర్వాషాఢ, ఇవి కూడా మంచి నక్షత్రాలే. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా నక్షత్రాలు ఉన్నాయి మనకి మంచి నక్షత్రాలు. అయితే నక్షత్రాల కంటే ముందు ముఖ్యం తిథులు.
తిథి కూడా రావు.
తిథి చాలా ఇంపార్టెంట్. అలాగే వారాలు ఇంపార్టెంట్. ఈ వారాలు తిథి తిథులు అంటే నన్ను దశమి మంచిది, ఏకాదశి మంచిది కాదు.
ఏ వారాలు ఏ తిథులు అండి మరి మంచివంటే?
సో ఏకాదశి మనకి మంచిది, కానీ ఏకాదశి రోజు పెళ్ళి అవ్వకూడదు, అది చాలా వాళ్ళకి కొంచెం ఇబ్బంది. అలాగే త్రయోదశి, తర్వాత విధియ తదియ ఇవి మంచివే.
మంచి వారాలు అష్టమి మంచివి కావు.
అది అష్టము అష్టమి నవమి మంచిది కాదు, కాదు కాదు. అది వారాల్లో సోమవారం కాస్త, అంటే సోమవారం చేసే చేస్తే ఒక పాట ఉంది నాన్న, పాటలో ఉంటుందంట. సోమవారం చేస్తే కాస్త కొంచెం సోమరితనం ఉన్న భర్త వస్తాడు, మంగళవారం చేస్తే కోపిష్టి భర్త వస్తాడు అని చెప్పేసని.
ఉమ్. ఉమ్.
ఇలా మంగళవారం అవ్వకూడదు.
ఉమ్.
సోమవారం, బుధవారం అయితే అన్ని విధాల యోగ్యుడైన వాడు వస్తాడు.
ఉమ్. ఉమ్.
శుక్రవారం అయితే ఆహ్, మహాలక్ష్మి కరుణిస్తుందని చెప్పి.
ఉమ్.
ఇలా శనివారం, ఆదివారాలు అవ్వకూడదు.
ఉమ్. రైట్.
ఇలా అవ్వకుండా ఉంటే మంచిది.
రైట్.
సో, వారాలు చూసుకోవాలి.
ఉమ్.
అలాగే రాత్రి సమయం, పగలు సమయం, మధ్యాహ్న సమయం.
ఉమ్.
ఏదైనా పగలు అయితే విశేషమైన ఫలితం.
ఉమ్.
రాత్రులు నిషిద్ధ సమయం అవ్వకూడదు.
ఉమ్. ఉమ్.
సంధ్యా సమయాల్లో కూడా అవ్వకూడదు. ఉదయ సంధ్య పరిష్క ఆ!
ఒకవేళ అయినా కూడా దానికి సంబంధించిన రెమెడీస్ ఉంటాయి, శాంతి విధానాలు పాటించేస్తే అయిపోతుంది.
చేసుకోవాలి. శాంతి విధానం చేసుకోవచ్చు. అన్నిటికీ అంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఇది చేయొద్దు. ఒకవేళ జరిగింది దానికి పరిహారం. ప్రతి దాంట్లోని సమస్యకి పరిష్కారం, సమస్యకి పరిష్కారం ఉన్నాయి.
సొల్యూషన్ అనేది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
పరిష్కారం లేని అనే సమస్యే లేదు మన మన ప్రపంచంలో.
బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
బెంగ అస్సలు లేదు. చక్కగా వీళ్ళు చేసుకోవచ్చు శుభ్రంగా. అయితే ఏంటంటే మనం తీసుకోవాల్సిన విధానం ఏంటంటే ఇంట్లో అవ్వడం చాలా విశేషం. దీంట్లో కూడా చాలామంది ఊళ్ళో, స్కూల్లో అలా వెళ్ళినప్పుడు ఉంటుందా, ఆ టైంలో ఇంట్లో అవ్వడం మంచిది. కొత్త బట్టల మీద అవ్వడం ఇంకా విశేషం, చాలా విశేషం. సో ఆ బట్టలు చాకలమ్మకి ఇచ్చేయాలి. చాకలమ్మకి ఇస్తే చలవ. అందుకని ఖచ్చితంగా అవి ఎంత ఖరీదైనా సరే అవి ఏం ఆలోచించకుండా మొత్తం ఆ ఖచ్చితంగా ఇచ్చేయాలి.
కడుపు చలవ అంటారు కదా వాళ్ళకి ఇస్తే
ఇచ్చేసి వాళ్ళు ఎంత అడిగితే అంత ఆ రోజు డబ్బులు ఇచ్చేయాలి.
డబ్బులు ఇచ్చేయాలి.
తర్వాత స్నానం స్నానం చేసినప్పుడు చాలామంది ఏంటంటే చాకలతో చేపిస్తారు. చాకలతో చేపిస్తే చలవ అనమాట. చాకలి ఎంత అడిగితే అంత ఇచ్చేసి చేయించారు స్నానం, శుద్ధి అవుతారు. చాకలి ముడితే శుద్ధి, మొత్తం శుద్ధి.
శుద్ధి అంతే, వాళ్ళు ముట్టుకున్నారంటే శుద్ధి. అవును అవును.
అందుకని వాళ్ళతో చేపించాలి. సో ఆ పిల్ల వేసుకున్న బట్టలు అవన్నీ కొంచెం చాకలమ్మ తీసుకెళ్తుంది, ఆమెకి ఇచ్చేయాలి. రూపాయి పోతుంది అని ఆలోచించకూడదు. అది ఎంత ఇస్తే ఈ అమ్మాయికి అంత అదృష్టం, అంత యోగ్యం, అందుకని చేయాలి.
రైట్.
ఇది వేడుగ్గా ఖచ్చితంగా చేయాల్సిందే. పది మంది ముత్తైదులతో ఈ పిల్ల చేత తాంబూలాలు ఇప్పించాల్సింది. ఈ తాంబూలం ఇవ్వడం వల్ల ఏంటంటే గర్భశోకాలు రాకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా సకాలంలో వివాహమై సకాలంలో సంతాన భాగ్యం కలుగుతుంది.
రైట్
అందుకని దా తాంబూలాలు ఇవ్వాలి.
రైట్ రైట్ అద్భుతం అండి. అయితే ఆ ప్రతినిత్యం కూడా అంటే ఎలాగో ఋషి పంచమిలో ఉన్నాం కాబట్టి ఈ రజస్వల సంబంధించినటువంటి దోషాలు లేకపోతే ప్రతి నెల కూడా ఆ బహిష్ట అయిన సందర్భాల్లో ఇంట్లో కలిపేసుకోవటం అనేది వాళ్ళ రేపు మనం చాలా ఇళ్లలో వింటూనే ఉన్నాం, మాకు కుదరదండి ఋషి పంచమి రోజు ఖచ్చితంగా ఒక విధి విధానాన్ని పాటించాలి, ఆ శుద్ధి చేసుకోవాలి అని అంటారు.
అవును. అవునవును.
ఎట్లా శుద్ధి చేసుకోవాలి ఆ రోజు?
అలా ఆ రోజు ప్రాతకాలమే లేచి శుభ్రంగా స్నానం ఆచరించి ఆవు పేడకు తీసుకొచ్చి ధూపం ఇల్లంతా వేయడం, ఆవు పేడను తీసుకొచ్చి ఈశాన్య మూలలో దాన్ని శుభ్రంగా అక్కడ అలికి ముగ్గు వేయడం.
అలికి
మామూలుగా అయితే పూర్వం అయితే ఈ ఆవు పేడతో మొత్తం ఇల్లంతా అలికేవాళ్ళం. ఇప్పుడు మనకి అన్ని మార్బుల్ టైల్స్ వచ్చాయి కనుక ఈశాన్య మూలలో వెళ్ళి ఇంత ముద్ద ఆవు పేడ వేసి మంచిగా అలికి ముగ్గు వేసి కాస్త పసుపు కుంకుమ వేస్తే ఇల్లంతా శుద్ధి అవుతుంది. ఆవు పేడతో ధూపం వేయాలి. ఇది ఫస్ట్ పని. రెండో పని, ఆ రోజంతా ఉపవాసం ఉండి వాళ్ళ వంశ ఋషులు ఎవరైతే ఉన్నారో అందరినీ తలుచుకొని వాళ్ళ కోసం వాళ్ళ పేరు చెప్పి ఏదైనా దాన ధర్మాలు చేయొచ్చు. ఒక గురువుల్ని పిలిచి ఆ గురువుకి తాంబూలం అవన్నీ ఇవ్వచ్చు. లేదు ఇవ్వలేమండి అంటే సరే కనీసం గురువులను తలుచుకొని ఆ స్మరణ చేసుకోవడం. మాకెవరు తెలియదు అంటే దత్తాత్రేయ స్వామిని కు- చక్కగా ద్రాం దత్తాత్రేయ నమః అనుకుంటూ చదువుకుంటూ ఉండొచ్చు. లేదా జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త అని చేసి చేసుకోవచ్చు. చామంతి పూలతో గురువుని పూజించాలి. ఇది చేయాలి వీళ్ళు.
ఇది
ఆ రోజంతా ఉపవాసం ఉండి నేల మీద నిద్రపోవాలి. ఏ ఎటువంటి దోషాలు ఏమైనా ఉంటే కూడా అవి తీసేస్తుంది.
Right.
నేల మీద అంటే పక్క వే- ఏదైనా ప- ప- చాప కానీ ఏదైనా దుప్పటి కానీ వేసుకొని పడుకోవాలి.
చాప లాంటిది వేసి.
మరి ఉత్తి నేల మీద ఎప్పుడు మనం పడుకోకూడదు.
ఆడవాళ్ళు కటిక నేల మీద
అస్సలు పడుకోకూడదు. మన అంగాలు తగలకూడదు వాటికి.
ఉమ్, ఉమ్,
అందుకని చక్కగా చప చాప గాని దుప్పటి గాని వేసుకొని పడుకోవచ్చు.
ఉమ్.
నేల మీద ఉండి ఆ రోజు బ్రహ్మచర్యం పాటిస్తే చాలా విశేషమైన ఫలితం.
రజస్వల దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి నివృత్తి అవుతుంది.
అంతే. పతివ్రత కథలు మనకి స్త్రీల కథలు అని ఉన్నాయి. ఆ రోజు ఆ కథలు చదువుకొని వాటిలో కాస్తంత ఏదైనా మనం మార్పు చేయగలమేమో ఆలోచించి దాంట్లో ఉన్న సహనంలో వాళ్ళ వాళ్ళ దాంట్లో ఉన్న వెయ్యి సహనాలు వాళ్ళకి, ఆ సహనంలో ఒక్క వంతైనా మనం తీసుకొని చేయగలమేమో అని ప్రయత్నం చేసి మళ్ళీ ఋషి పంచమి వచ్చినప్పటికి ఈ నియమం పెట్టుకొని నేను ఇది నేను ఈ ఈ సంవత్సరం అంతా నేను కోపంగా ఉండకుండా ఉండగలనేమో, అది ఈ సంవత్సరం అంతా మాట దాటకుండా ఉంటానేమో అని ఏదో ఒకటి అనుకుని పెట్టుకుంటే కూడా చాలా మంచి విశేషం.
ఉమ్, ఉమ్, ఉమ్. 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 రైట్.
ఎందుకంటే మనకి మనం మార్పు అనేది చేసుకోవచ్చు.
రైట్. రైట్, చాలా చక్కగా తెలియజేశారండి. ఖచ్చితంగా ఋషి పంచమి ఏడాదికి ఒక్కసారి వచ్చేటటువంటి ఋషి పంచమి మన సప్త ఋషుల్ని కూడా తలుచుకుంటూ, అలాగే ఈ రజస్వల దోషాలు ఏవైతే ఉన్నాయో ఇది చాలా సర్వసాధారణం అయిపోయింది, ప్రతి ఇల్లు కూడా మైలుతోటే ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ ఒక్కసారైనా శుద్ధి చేసుకుందాము.
అవును.
ఆ తద్వారా.